ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్య యోగము శ్లోకము పదహైదు. యం హి నవ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. శ్రీ గురుభ్యో నమః. పదహైదవ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే యం హి నవ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే సహ అమృతత్వాయ కల్పతే. ఇక్కడ భగవానుల వారు మూడు పదాలని చక్కగా ఉపయోగించారు. పురుషం అని, పురుషర్షభ అని, ధీరం అంటే ధీరుడు అని. ఇక్కడ పురుషం అని చెప్పారు కాబట్టి ఇది పురుషులకు మాత్రమే అనుకోకూడదు. పురంలో నివసించే వారు అందరూ కూడా పురుషులే. ఈ పురంలో నవరంధ్రాలు ఉంటాయి. ఈ నవరంధ్ర దేహంలో ఎవరైతే నివసిస్తూ ఉంటారో వారందరూ కూడా వారు పురుషులైనా స్త్రీలైనా అందరినీ కూడా పురుషులతోనే చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది స్త్రీలకి కూడా అని గుర్తుపెట్టుకోవాలి. పురుషర్షభ అంటే ఓ పురుష శ్రేష్ఠ అంటే అర్జునుల వారు ఒక్కరినే కాదు, అందరినీ కలిపి చెప్తూ ఉన్నారు భగవంతుల వారు. అయితే ఎవరిని ఇక్కడ పురుషర్షభ, పురుష లేదా ధీరహ అని చెప్తూ ఉన్నారంటే ఎవరైతే సుఖ దుఃఖములను సమముగా అంటే సమ దుఃఖ సుఖం, సుఖ దుఃఖములను సమానముగా ఎవరైతే చూస్తూ ఉంటారో, మరియు విషయేంద్రియ సంయోగముల వలన ఏతే అన్నారు. ఏతే అంటే అంటే వ్యధయంత్యేతే అన్నారు. వేటి వలన వ్యధ చెందకూడదు? విషయేంద్రియములు. గత శ్లోకంలో చెప్పుకున్నట్టు మాత్ర స్పర్శాస్తు కౌంతేయ అన్నారు కదా. కాబట్టి గత శ్లోకము ఈ శ్లోకము కలిపి చదువుకుంటే చక్కని అర్థం వస్తుంది. ఇక్కడ వ్యధయంతి ఏతేలో ఏతే అంటే విషయముల సంయోగముల వల్ల నా వ్యధయంతి అంటే వ్యధ చెందకుండా ఉంటాడు అతడు, మోక్షానికి యోగ్యుడవుతాడు. అమృతత్వము అంటే మోక్షము, కల్పతే అంటే యోగ్యుడవుతాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఓ పురుష శ్రేష్ఠుడు ఓ అర్జున, అర్జున ప్లేస్లో మనం పెట్టుకోవాలి, మన పేరు పెట్టుకోవాలి. సుఖ దుఃఖాల యందు ఎవరైతే సమబుద్ధి కలిగి ఉంటారో అటువంటి వాడిని ధీర పురుషుడు అంటాడు. అటువంటి వారిని ఈ యొక్క మాత్రా స్పర్శలు అంటే శీతలము, శీతలము, ఉష్ణలము, సుఖము, దుఃఖము ఇవన్నీ కూడా బాధించవు. ఎవరైతే ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉంటారు, శీతలము ఉష్ణము సుఖము దుఃఖం అనేవి ద్వంద్వాలు. ఇంకా రాబోయే శ్లోకాలలో ఇంకా ద్వంద్వాల గురించి కూడా చెప్తూ వస్తారు భగవంతుల వారు. అంటే ద్వంద్వాలకు అతీతంగా ఉండేవారిని ఇక్కడ ఏం చెప్తున్నారంటే మోక్షానికి అర్హత సాధించేవారుగా చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మోక్షం పొందలేదు, అర్హత సాధించారు. ఇప్పుడు ఇంజనీరింగ్కి వెళ్ళాలి అనుకోండి, ఇంజనీరింగ్కి వెళ్ళాలి అంటే ఎంసెట్ అనే ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఈ ఎంట్రన్స్ టెస్ట్ ఎవరైతే పాస్ అవుతారో తర్వాత ఇంజనీరింగ్ చదువుకోవచ్చు. అంటే ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. అలాగే మోక్షానికి వెళ్ళాలి అని ఎవరైతే ఆలోచన ఉంటారో వారు ఎటువంటి ఎలిజిబిలిటీని సాధించాలని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ద్వంద్వాల యందు సమబుద్ధి కలిగి ఉండాలి అని చెప్తూ ఉన్నారు. గత శ్లోకంలో మాత్ర స్పర్శాస్తు కౌంతేయ అని చెప్పున్నారు కదా. గత శ్లోకంలో మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖాహ ఆగ ఆగమాపాయినో అనిత్యాహ తాం స్థితిక్ష్వ భారత అని చెప్పారు కదా. అంటే ఈ శీతలము ఉష్ణము సుఖము దుఃఖము ఆగమాపాయినో వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అనిత్యాలు, కాబట్టి ఓర్చుకుని ఉండాలని భగవంతుల వారు ఇంతకుముందు చెప్పారు కదా. అదే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ఎవరైతే ఓర్చుకుని ఉంటారో వారు నిజమైన ధీరులు, వీరు మోక్షానికి పోవడానికి ఎలిజిబిలిటీ సంపాదించుకో ఉన్నారు అనేసి భగవానులు వారు చెప్తున్నారు. ఇక్కడ శంకరుల వారు ఏం భాష్యం చెప్తున్నారంటే దీనికి సుఖ దుఃఖాలను ఎవరైతే సమంగా చూస్తూ ఉంటారో, సుఖము వచ్చినప్పుడు హర్షాన్ని, మనకు సుఖము కలిగిన వెంటనే ఏం చేస్తూ ఉంటాము, హర్షాన్ని పొందుతూ ఉంటాం, విపరీతమైన సంతోషాన్ని పొందుతూ ఉంటాము. దుఃఖము వచ్చినప్పుడు విపరీతమైన విషాదాన్ని పొందుతూ ఉంటాం. అందుకే ఇక్కడ ఏం చెప్పారు, సమ దుఃఖ సుఖం సుఖ దుఃఖ ప్రాప్తో హర్ష విషాదరహితం అని చెప్పారు భగవంతుల వారు. అంటే శంకర భగవత్పాదుల వారు. అంటే హర్షం వచ్చినప్పుడు విపరీతంగా పొంగిపోకూడదంట, అలాగే దుఃఖం వచ్చినప్పుడు కూడా విపరీతంగా దుఃఖపడకూడదంట. ఈ రెండింటి యందు సమభావము ఉండే బుద్ధిమంతుడు నా వ్యధయంతి. వ్యధయంతి అంటే ఒక అర్థం ఏంటంటే ఎవరు కూడా దుఃఖపడకుండా ఉంటాడు, విచలితు విచలితుడు కాకుండా ఉంటాడు అనేసి ఒక అర్థం వస్తుంది. ఇంకొక అర్థం ఏంటంటే ఆత్మతత్వంలో స్థిరముగా ఉన్నవాడు ధీరుడు అనేసి కూడా ఒక అర్థం. శంకర భగవత్పాదుల వారు నా వ్యధయంతి అనే పదానికి అర్థం ఏం చెప్పారంటే నిత్యమైన ఆత్మదర్శనము నుండి ఎవరైతే కదల్చకుండా ఉంటారో, అంటే కదలకుండా ఉంటారో అని చెప్పారు. అంటే స్థిరమైన ఆత్మతత్వంలో ఉన్నవారు ఎవరైతే ఈ విధంగా శీతోష్ణ సుఖ దుఃఖాదులు ఎవరైతే ఆ యొక్క ఆత్మతత్వంలో ఉంటారో వారిని బంధించవు, ద్వంద్వాలకు అతీతంగా ఉంటారు. వీరు ఎలాంటి వారంటే అమృత తత్వానికి, మోక్షానికి వెళ్ళడానికి అర్హత సంపాదించుకున్న వారు అవుతారు అనేసి చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ శ్లోకానికి సంబంధించి అర్జునుల వారికి భగవంతుల వారు ఏం చెప్తున్నారో కూడా తెలుసుకోవాలి. అంటే అర్జున, నువ్వు సుఖము పొందుతున్నావు, దుఃఖము పొందుతున్నావు. దుఃఖం ఎలా పొందుతున్నావు అంటే నీ ఎదురుగా ఉండే బంధువులను చూసి వీరిని చంపితే దుఃఖం పొందుతున్నావు, చంపడం వల్ల దుఃఖం కలుగుతూ ఉన్నావు, అది తప్పు అని చెప్తూ ఉన్నారు. లేదా వారితో ఉండే అనుబంధాన్ని గుర్తు తెచ్చుకోవడం ద్వారా సుఖాన్ని పొందుతూ ఉన్నాము.
అది కూడా తప్పు. ఏ విధంగా అయితే శీతోష్ణ శీతోష్ణములు రెండు కూడా నీ జీవితంలో వస్తూ ఉంటే ఎలా నువ్వు చూస్తూ ఉండిపోయావో, సాక్షి మాత్రంగా ఉన్నావో, అలాగే నీ ఎదురుగా ఉండే వారిని నీ స్వధర్మము ప్రకారము సంహరించినప్పటికీ కూడా నువ్వు దుఃఖము చెందవద్దు, లేదా సుఖము పొందవద్దు, సుఖము చెందవద్దు, దుఃఖము పొందవద్దు. ద్వంద్వాలకు అతీతంగా యుద్ధం చేయి. ఈ యుద్ధం చేయడం ద్వారా అమృతం అనే దానికి ఇక్కడ రెండు పదాలు చెప్పుకోవచ్చు. అంటే రాజ్యాన్ని నువ్వు పొందుతావు, రాజ్యాన్ని పొందడంతో పాటు మోక్షానికి నీకు అర్హత లభిస్తుంది ద్వంద్వాతీత స్థితిలో ఉంటే అనేసి చక్కగా అర్థం చేసుకోవాలి. అంటే భగవంతులు వారు ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నారంటే స్వధర్మాన్ని చేయాలి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ స్వధర్మము అనే మాట ఇక్కడ ఉపయోగించలేదు, రాబోయే శ్లోకాల్లో చెప్పబోతారు స్వధర్మం అనేది. కాబట్టి స్వధర్మాన్ని గురించి ఇక్కడ ఎలా చేయమంటూ ఉన్నారు, ద్వంద్వ స్థితిలో చేయమంటూ ఉన్నారనమాట. ఇప్పుడు ఉదాహరణగా రాములు వారు రేపటి రోజు రాజ్యాభిషిక్తుడు కావాలి, ఏమైంది, ఆయన అరణ్యాలకు పోవాల్సి వచ్చింది, ఆయన దుఃఖించలేదు. సరే, అరణ్యాలకు పోయిన తర్వాత భరతుల వారు వచ్చి అన్నా నీకు రాజ్యాభిషేకం మళ్ళా చేస్తానంటే ఆయన పొంగిపోలేదు, నాకు వద్దు అని తిరస్కరించారు. అలాగే యుద్ధం కూడా ద్వేషంగా చేయలేదు వారు. రావణాసురుల వారు ఒకరోజు యుద్ధంలో అస్త్రాలన్నీ అయిపోతాయి ఆయన దగ్గర, బాగా అలసిపోయినప్పుడు రావణ ఈరోజు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు మళ్ళా నీ అస్త్రాలతో యుద్ధానికి రా అని చెప్తారు. అంటే ద్వేషభావంతో చేయలేదు, అంటే ద్వంద్వ స్థితిలోనే మహనీయులు ఉంటారనమాట. కాబట్టి స్వధర్మమైన యుద్ధము చేస్తున్నప్పటికీ కూడా ద్వంద్వ స్థితిలో ఎవరైతే ఉంటారో వారు మోక్షానికి పోవడానికి అర్హులు అనేసి భగవంతులు వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి శ్లోకాలను చక్కగా అర్థం చేసుకుంటూ ఉండాలి. ఆ యుద్ధంలో ఒక సోల్జర్ ఇటు పక్క ఉన్నాడు అనుకోండి, అటుపక్క ఇంకొక సోల్జర్ ఉన్నాడు అనుకోండి, అటుపక్క సోల్జర్ ఏం చేశాడు అనుకోండి, వాడి ధర్మం ప్రకారము వాడు కాల్చాడు అనుకోండి, ఇటుపక్క ఉండే సోల్జర్ని, ఇటుపక్క ఉండే సోల్జరు మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద అనే శ్లోకాన్ని గుర్తుపెట్టుకొని శీతలముల ఎందును, ఉష్ణముల ఎందును, సుఖముల ఎందును, దుఃఖముల ఎందును గీతలో చెప్పారు కదా, ఆయన తప్పుగా అర్థం చేసుకున్నారనుకోండి, వాడు బుల్లెట్తో కాల్చిన స్థాం స్థితిక్ష ఓర్పు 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 తితిక్ష తితిక్ష అనే మంత్రాన్ని పఠించాడు అనుకోండి, అవతల ఉండే శత్రువు వీడిని చంపేసి ఇటుపక్క లోపలికి కూడా చొచ్చుకుని వచ్చి అనేక మంది అమాయకులను కూడా చంపే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వధర్మం అనేది ముఖ్యమని గుర్తుపెట్టుకోవాలి. ఆ బోర్డర్లో సోల్జర్కి ఏంటి అతని ధర్మము, స్వధర్మం ఏంటి, శత్రువు వచ్చినప్పుడు ఆ ద్వేషం లేదు, ఎదుటి శత్రువు మీద ద్వేషం లేదు. అంటే ద్వేషం లేకపోయినా తన దేశ రక్షణ కోసము, తన దేశ రక్షణ అనే స్వధర్మాన్ని పాటించడం కోసము ఎదుటి శత్రువుని ఏమవుతుంది, శిక్షించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని చక్కగా గమనించుకోవాలన్నమాట. కేవలము శీతోష్ణ సుఖ దుఃఖద అన్నారనేసి మనం తప్పుడుగా అర్థం చేసుకోకూడదు. మనలో ద్వేషభావాలు ఉండకూడదు. ద్వేషభావాలు లేకుండా సమభావంతో ఉండి ఎక్కడైతే అధర్మం జరుగుతుందో అధర్మాన్ని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎదుర్కోవాలి అని గుర్తు చేస్తున్నారనమాట. కాబట్టి ఈ శ్లోకంలో రెండు విషయాలు ఉన్నాయి. ఏంటి?
స్వధర్మ పరంగా ఒకటి, ఆత్మపరంగా ఒకటి. స్వధర్మ పరంగా తన స్వధర్మాన్ని తాను చేయాలి. ఆ స్వధర్మం చేసేటప్పుడు ఎటువంటి ద్వంద్వములైన ఆలోచనలు ఉండకూడదు, ఆ విధంగా చేయాలి. అలాగే ఆత్మపరంగా ఉన్నప్పుడు ఇంద్రియ శక్తులు విజృంభించి ఇంద్రియ విషయాలలో పడిపోతూ ఉంటాయి. అలా పడిపోయినప్పుడు శీతలము, ఉష్ణము, సుఖము, దుఃఖము కలుగుతూ ఉంటాయి. వీటి ద్వంద్వాలకు అతీతంగా ఉంటే నువ్వు ఆత్మతత్వాన్ని, అమృతత్వాన్ని పొందడానికి ఎలిజిబిలిటీ సాధించావని కూడా భగవంతుల వారు చెప్తున్నారు. రెండు రకాలకు కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. మహాభారతంలో ఒక చిన్న కథ, అందరికీ తెలిసిన కథ, ఒకసారి స్మరించుకుందాము. ధర్మరాజుల వారు అరణ్యవాసం వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు కూడా వారితో వచ్చినప్పుడు, ఆ స్వామి ఈ కష్టాలలో నుంచి గట్టెక్కించే మార్గం ఏదన్నా ఉంటే నాకు చెప్తారన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు ఒక అష్టాక్షరి మంత్రాన్ని ఒక పేపర్ మీద రాసి ఇచ్చినట్టుగా కూడా మనం అంటూ ఉంటాం. ఆ రోజుల్లో పేపర్లు లేవు అనుకోండి, ఏదో వేరే దాని మీద ఒక బూర్జ పత్రం మీద రాసి ఇచ్చారు. నీకు ఎప్పుడైతే కష్టం వస్తుందో ఒకసారి దీన్ని చదువుకో అనేసి అన్నట్టుగా మనం కథలో చూసామన్నమాట. ఆయన ఏదో ఒక రోజు కష్టం పడినప్పుడు అది తెరిచి చూస్తే అందులో ఏముంటుంది, ఇది ఇలాగే ఉండదు, ఎనిమిది అక్షరాలు, ఇది అనేది రెండు అక్షరాలు, ఇలాగే అనేది మూడు అక్షరాలు, ఉండదు అనేది మూడు అక్షరాలు, మొత్తం ఎనిమిది అక్షరాలు అష్టాక్షరి మంత్రం. దాన్ని చూసి ఆ యొక్క ధర్మరాజుల వారు అరణ్యవాసం, అజ్ఞాతవాసం కూడా కష్టం లేకుండా దిగులు చెందకుండా పూర్తి చేశారనేసి ఒక కథ చెప్తూ ఉంటారు పెద్దలు. కొంచెం అటు ఇటుగా ఉంటుంది కథ, అయినప్పటికీ విషయం అయితే ఇదే. శ్రీకృష్ణ భగవానుల వారు వారికి రాసిచ్చినట్టు ధర్మరాజుల వారు అది ఆ ఫాలో అయినట్టు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఏది కూడా ఇలాగే ఉండదు. ఒక కాలంలో శీతలం వస్తుంది, ఒక కాలంలో ఉష్ణం వస్తుంది, ఒక కాలంలో సంతోషం వస్తుంది, ఒక కాలంలో దుఃఖం వస్తుంది. కాబట్టి ధీరుడైన వాడు, అందుకే ఇక్కడ ధీరుడైన వాడు అనేది చెప్పబడింది అనమాట. ధీరుడైన వాడు ఏం చేస్తాడు, వీటన్నిటికీ అతీతమైన స్థితిలో ఉంటాడు. కాబట్టి వీడు మోక్షానికి పోవడానికి ఎలిజిబిలిటీ సంపాదించుకో ఉంటాడు. కాబట్టి ఈ రెండు శ్లోకాలను కూడా చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఎం హీన వ్యధయంతి ఏతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.